చూడండి మా మానుషి అల్లరి భరించలేకపోతున్నాం అబ్బా. అన్నం కూరనా? ఎవరి కోసం?
నీకోసం.
నా కోసమా? ఏం కూరమ్మా?
బెండకాయ.
బెండకాయ చూపి. ఏది బెండకాయ?
బెండకాయ కూడా వేస్తున్నా.
అది బెండకాయ అంటారా?
ఇప్పుడు వేస్తున్నా చూడు.
అదేంది గ్రైండర్ ఎందుకు? బెండకాయ ఎవరన్నా గ్రైండర్లో వేస్తారా?
మరి పచ్చడి వేస్తున్నా.
ఏం పచ్చడమ్మా?
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ ఏది? మామిడికాయ ఏది?
నేను మిక్సర్ వేసి ఇప్పుడు నేను
నేను ఈ షిప్లో బ్రష్ చేస్తున్న ప్రతిసారి ఈ డైలాగ్ గుర్తొస్తుందిరా. పోతున్నా. పోవద్దు, ఎక్కడికి పోవద్దు, నీ వెనకాలనే ఉండాలి ఎప్పుడు. ఎందుకు? నువ్వు బ్రష్ చేసుకో, నేను ఎందుకు ఉండాలి?
కూర్చో.
కూర్చోవాలా ఇక్కడ? నేను పోతా, నాకు పని ఉంది, నేను బయటికి పోవాలి.
No. No.
నీ పనులన్నీ నువ్వు చూసుకోవాలి, నేను ఎందుకు ఉండాలి నీ వెనక?
No.
ఇప్పుడు ప్రతిసారి అన్ని పాజిటివ్ కొటేషన్స్ నేను చెప్తాను వీడియోస్లలో, ఆ కొటేషన్స్ నేనే మళ్ళీ చూసుకొని మోటివేట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎనీవే ప్రతిదీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ అవ్వాలి కాబట్టి మేబీ షార్ట్ కాంటాక్ట్ అయినా ఒక 3 months కల్లా ఈ షిప్ నుంచి అది విడుదల దొరికితే అంతకన్నా నాకు ఇంకా వేరే అక్కర్లేదు అనిపిస్తుంది ప్రజెంట్ మూమెంట్లో. దాని తర్వాత కొంచెం ఎక్కువ టైం ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేసి తర్వాత మళ్ళీ వేరే మంచి షిప్ ఎక్కితే బెటర్ ఏమో. సో ఇంకా మీరు రెగ్యులర్గా అయితే మా తరపు నుంచి వెళ్ళి షార్ట్ వీడియోస్ రోజు వస్తూనే ఉంటాయి. ఇంకా లాంగ్ వీడియోస్ అదితి అయితే పాపం కష్టపడుతుంది. ఇంతకుముందు అంత ఎడిట్ అవన్నీ చేసేది కాదు. ఇప్పుడు నేను తనకి చెప్పిన, నేను ఒక ఛానల్ ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళిన ఉండని రోజులు, అంటే అందరం కలిసే చేసినాము. ఇప్పుడు దాన్ని కనీసం ఆ రేంజ్లో మెయింటైన్ చేయడానికి ట్రై చేయాలి. మరీ దాని నుంచి లేపాల్సిన అవసరం లేదు. కానీ రోజు సబ్స్క్రైబర్స్ కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. I mean Manushi cute moments, లేదంటే నా షిప్లో నేను ఎలా ఉన్నాను, లేదంటే నీకు నచ్చింది ఏదో ఒకటి చెయ్యి అని చెప్పాను. సో మేబీ అవన్నీ తను చేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీ సపోర్ట్ మాత్రం ఎప్పుడు మాత్రం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. See you. అవును, ఇంతకు మా షిప్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందంటే యూఎస్ నుంచి స్టార్ట్ అయింది. యూఎస్ కార్పస్ క్రిస్టి టెక్సస్ స్టేట్లో ఉంటుంది, ఈస్ట్ కోస్ట్లో. సో ఇక్కడ నుంచి వెళ్ళి మొత్తం సౌత్ ఆఫ్రికా కింద నుంచి వెళ్ళి సింగపూర్ క్రాస్ అవుతూ కొరియాకి వెళ్ళాలన్నమాట. It's almost 55 days of voyage. August 15th అవ్వచ్చు మేము అక్కడికి వెళ్ళే వరకు. అంత ప్రశాంతంగా అన్నీ అనుకున్నట్టు జరుగుతుంది.
హలో ఫ్రెండ్స్, మనం ఇంట్లో ఉన్న బయట ఉన్న పిల్లలకి కంఫర్ట్ ఉన్న డైపర్స్ యూస్ చేయడం చాలా ఇంపార్టెంట్. అండ్ that వాళ్ళకి అది ప్రొటెక్షన్ ఇవ్వాలి అండ్ యాంటీ ర్యాష్ టెక్నాలజీ కూడా ఉండాలి దాంట్లో. నేను వచ్చేసి లవ్ ల్యాప్ వాళ్ళది సుప్రీం డైపర్ ప్యాంట్స్ చూస్ చేసుకున్నా, ఎందుకంటే దీంట్లో పిల్లలకి కావాల్సిన అన్ని ఎసెన్షియల్స్ ఉన్నాయి. That size issue లేదు, లీకేజ్ ఇష్యూ లేదు, మెటీరియల్ ఇష్యూ లేదు.
ఏం లేదు. అండ్ పిల్లలకి ఏవైతే ఎసెన్షియల్ డైపర్స్కి రిలేటెడ్ అన్నీ దీంట్లో ఉన్నాయన్నమాట. సో ఇది ఎందుకు నేను చూస్ చేసుకున్నా అంటే దీని కంఫర్ట్ ఎలా అంటే ఇందులో యూస్ చేసిన మెటీరియల్ చాలా soft cotton, front and back feather touch ఉంటుంది. అండ్ that లోపల కూడా మనకి చాలా కంఫర్ట్ ఉండేలాగా వీళ్ళు డిజైన్ చేశారనమాట.
అండ్
దీంట్లో యాంటీ ర్యాష్ టెక్నాలజీ యూస్ చేశారు. సో that ఇక్కడ అలోవెరా స్ప్రెడ్ చేశారనమాట. ఎలాంటి స్మెల్ కూడా రాదు. చాలా డైపర్స్ మనకి ఓపెన్ చేయగానే స్మెల్ లాగా వస్తుంది కదా, ఇదేం రాదనమాట. సో పిల్లలకి ఎలాంటి ఇష్యూస్. దీంట్లో 10 మిలియన్ బ్రీతబుల్ పోర్స్ ఉన్నాయి.
కూడా ఉండవు.
సో that పిల్లలకి డ్రైనెస్ అండ్ సుప్రీం కంఫర్ట్ ఇవ్వడానికి, comfort and supreme breathability with zero rashes అనమాట.
అనమాట.
అండ్ దీని లీక్ లాక్ టెక్నాలజీ, ఇప్పుడు మనం దీన్ని అసలు యాక్చువల్గా అబ్జార్ప్షన్ టెస్ట్ చేసి చూద్దాం అసలు ఎట్లా ఉంటుంది అనేసి.
అండ్
ఇంకొక థింగ్ ఏంటంటే ఈ డైపర్కి వచ్చేసి మనకి మెన్షన్ చేశారు చూడండి, ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ మనకు చాలా ఇంపార్టెంట్ కదా as a mothers, wetness indicator. ఇది ఎల్లో కనిపిస్తుంది కదా, ఒక్కసారి ఫుల్ అయిపోయినాక ఇది గ్రీన్ కనిపిస్తుంది. సో that మనం దీన్ని తీసేసి ఫ్రెష్ డైపర్ వేయచ్చు. అండ్ చూడండి ఇక్కడ 2 లేయర్స్ ఇచ్చారు లీక్ అవ్వకుండా, 2 సైడ్స్, సో that మనకి లీకేజ్ అవుతుంది అన్న టెన్షన్ కూడా ఉండదు. అండ్ ఇప్పుడు మనం దీన్ని అబ్జార్ప్షన్ టెస్ట్ చేద్దాము. యాక్చువల్గా ఎట్లా అబ్జార్బ్ చేసుకుంటుంది, ఒక్కసారి లిక్విడ్ దీనిలోకి వెళ్ళిపోయాక జెల్ లాగా ఫామ్ అవుతుందా లేదా, సో that form అవుతే ఎలా ఉంటుంది, ఫామ్ అవ్వకపోతే ఎలాగో లీక్ అవుతుంది కదా. ఇప్పుడు టెస్ట్ చేసి చూద్దాం.
ఇది డైపర్. అండ్ ఇప్పుడు మనం దీంట్లో లిక్విడ్ స్ప్రెడ్ చేద్దాము. ఏదైనా లిక్విడ్ పోసి, నేను ఇది వచ్చేసి తీసుకున్నా, కంప్లీట్ లిక్విడ్ పోసేసా. చూడండి ఆల్మోస్ట్ ఎక్కడా స్ప్రెడ్ అవ్వలేదు, ఇటు కానీ ఇటు కానీ. అండ్ దీన్ని కట్ చేసి చూద్దాం ఇప్పుడు.
చూడండి జెల్లాగా ఎలా ఫామ్ అయిపోయిందో, అసలు ఇంత కూడా లీక్ అవ్వలేదు.
చూసారు కదా,
జెల్లాగా ఎలా ఫామ్ అయిపోయిందో. ఈ బ్రీతబుల్ పోర్స్ కూడా మనకి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి ఒక్కసారి వెట్ అయిపోయాక. అండ్ చూడండి ఇక్కడ వెట్నెస్ ఇండికేటర్, మనం ఒక్కసారి వెట్ చేసేసాక కలర్ చేంజ్ అయిపోయింది. సో that ఇది డిస్పోజ్ చేయడం కూడా చాలా ఈజీ. ఇక్కడ మనకి టేప్ ఇచ్చారు కదా, టేప్ వేసి టేప్ పెట్టేసి డిస్పోజ్ చేయడమే.
ఇలా రోల్
Easy to use and easy to. And దీంట్లో వచ్చేసి మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి.
డిస్పోజ్ కూడా.
దీంట్లో S, M, L, XL, XXL వరకు ఉన్నాయి. అండ్ న్యూ బోర్న్ నుంచి కూడా మనం యూస్ చేయవచ్చు. మాకు ఎంతో యూజ్ అయిన ఈ లవ్ ల్యాబ్ డైపర్స్ మీకు కూడా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను, లింక్స్ అని. అండ్ మనకి ఇది వచ్చేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ luvlap.comలో అవైలబుల్.
ఎందుకమ్మా అంత ఏడుపు? జస్ట్ ఏం కావాలి నీకు?
ఎందుకు అరుస్తున్నారు?
వస్తున్నావు అరవద్దని చెప్పినా అదొస్తే ఇక్కడే వదిలేసి వెళ్తాను.
వద్దమ్మా, నీకు నిద్ర వస్తుందా? ఇది నిద్రపోయే టైము. మానుషి ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ కొట్టిందా? రోజు కొడుతుందా అమ్మ? నిన్న మొన్న మంచిగా ఉన్నదా? నిన్న కూడా కొట్టిందా?
మొన్న ఉంది, ఇప్పుడు వస్తుంది.
రోజు కొడుతుందా? నేనున్నప్పుడు కూడా కొడుతుందా? నిన్న నైట్ నువ్వు 4 విషెస్ అడిగావు, అందులో కలర్ఫుల్ నెయిల్ పాలిష్ అన్నావు. ఏది నెయిల్ పాలిష్ అయిందా? నిన్న చెప్పులు కూడా అడిగింది.
చెప్పులు ఎప్పుడు అడిగింది? జతలు ఉన్నాయి కదమ్మా నీకు చెప్పులు.
ఏది కావాలి చూడు, ఇంకా వేరే ఉన్నాయి, అవి నార్మల్ ఉన్నాయి, ఇంకా వేరే చూడు,
అవి బాలే.
ఇంకా మంచి చూడమ్మా. మనిషి ఈ డ్రెస్ బాగుందా చూడు, బాగుందా తీసుకోను. రెయిన్బో రెయిన్బో అన్నావు కదా, నచ్చిందా? అడిగితే బొమ్మలు కొంటా, ఏడుస్తూ అడిగితే కొన, నవ్వుకుంటూ అడుగు. బొమ్మలు ఎక్కడున్నాయి ఇక్కడ? పిల్లల బొమ్మలు. మానిషిపూరి చిచి, మానిషిపూరి అంటున్నా, పానీపూరి తింటావా మానిషి? క్రికెట్ మ్యాచ్ చూద్దామా? బాగుంది కదా ఇక్కడ లొకేషన్. బంగారు తల్లి తిను, చల్లగా అయింది కొంచెం, సగం కొరకు మధ్యలో వేడి ఉంటుంది. బాగుందా? పొటాటో ఎమ్మి. సో షిప్ ఎలాగో రేపు ఎక్కేస్తున్నా అని చెప్పి మానుషి అడిగిన wishes, rainbow dress, colourful nail polish, ఇంకెన్నో అడిగింది. మ్యాక్సిమం అన్నీ ట్రై చేశాను. ఇక ఇంట్లో వాళ్ళతోటి ఎలా షిప్ ఎక్కుతున్నాను, ఎన్ని ఫ్లైట్లు ఎక్కుతున్నాను అని ఒక చిన్న డిస్కషన్ జరిగింది.
అంతే లేదా?
నువ్వే ఎప్పుడు వెళ్ళేది?
రెడీ.
ఉమ్.
యాక్చువల్గా కార్పస్ క్రిస్టి నుంచి ఉంది, టెక్సస్ కార్పస్ క్రిస్టి. ఒకసారి షిప్ అక్కడికి వచ్చింది లాస్ట్ టైం, అదే పోర్ట్
ఆ,
మెల్లగా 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 అట్లా లైన్లు ఎట్లా కనబడుతుంది మళ్ళీ ఇల్లు? ఓ, ఈ లైన్ వరకు నువ్వు వెయ్యి, ఈ లైన్ నేనేస్తా.
అక్కడ నుంచి జాయిన్ అయ్యి. అది ఖతర్ ఎయిర్వేస్ ఇక్కడ హైదరాబాద్ నుంచి దోహా, దోహా నుంచి డల్లాసా, డల్లాస్,
దాటనీయకు.
డాలర్సే అనుకుంటా.
డల్లాస్ నుంచి వెళ్ళి మళ్ళీ
డాలర్స్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఏంది చూపెడదాము?
నా అమెరికన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్లో Corpus Christi international airport.
మెల్లగా చూపెడదాం.
Okay okay. ఉమ్.
Night 8 అట్లా చేరుకుంటేనేమో ఆ రోజు నైట్ హోటల్ స్టే ఇస్తే బాగుంటుంది సార్.
పిచ్చికి తగ్గియకు.
ఆ, తీసుకొని పోతే బెటర్ కదా ముందే కదా.
గియ్యను అమ్మాయి గారు.
అంత ట్రావెల్ చేసి ఇమీడియట్ గా అంటే కష్టం అవుతుంది కదా.
అవును.
యా అదే.
బాగా వస్తా.
వద్దు అమ్మాయి గారు, ప్లీజ్ అమ్మాయి గారు,
ఇంకా
అట్లా కొట్టొద్దు అమ్మాయి గారు నువ్వు.
మెల్ల చెప్పాలి అమ్మాయి గారు, గట్లా ఓపిక చెప్పాలా?
దాటింది దాటింది.
ఇంగో సాన్వక్ ఏం చేస్తుంది అడుగు.
అబ్బా!
సాన్వక్ ఏం చేస్తుంది?
అవురా పిల్లలు.
లేచిందా?
అయ్యో అక్క లేవలే ఇంకా మానుషి
సండే కదా
సాన్వక్క శ్రేయనన్న కింద ఉన్నారు, నీ పైకి వచ్చిన ఉత్తేనే మాట్లాడదా అని.
పొరుగుదామనా? అయ్యో అక్క వాళ్ళు కింద ఉన్నారంట.
ఈరోజు. పెద్దనాన్న వచ్చిండు అంటే ప్రవీణ్.